ఈరోజు రోలు అల్లం పచ్చడి నూరుకున్నాం. నూనె పోయాల. మిరపకాయలు కళాయిలు వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర దోరగా వేయించుకోవాలి. ధనియాలు వేసుకుందాం. ధనియాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు మాడకుండా పై పైన వేయించుకోవాలి. వేపుకొని అన్నీ కలిపి రోట్లు వేసుకోవాలి. అన్నీ వేసి మెత్తగా దంచుకోవాలి. కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని కొంచెం నీళ్ళు పోయాలి. కొద్దిగా నీళ్ళు వేసి మెత్తగా నూరుకోవాలి. పచ్చడికి సరిపోయేంత అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకొని మెత్తగా దంచుకోవాలి. మన అల్లం పచ్చడి సూపర్గా వచ్చిందండి.